తుని, పాయకరావుపేట నియోజకవర్గాల్లో పరిచయం అక్కర్లేని పేరు తోట నగేష్. సామాన్యులు, సాధారణ కార్యకర్తల నుంచి కాకలు తీరిన రాజకీయ నాయకుల వరకు అందరూ అభిమానించే నాయకుడు తోట నగేష్. అత్యున్నతమైన పదవులను అలంకరించి పదవులకే వన్నె తెచ్చిన ఘనత నగేష్ కి సొంతం. సాయం అని వచ్చిన వారికి లేదనకుండా సాయం చేసే గుణం ఆయనకే సొంతం. నమ్మిన వారికి అండగా నిలబడే తత్వం, ప్రత్యర్థులను సైతం ఆకట్టుకునే మనస్తత్వం నగేష్లోని ప్రత్యేకతలు. ఆధునిక రాజకీయ పరిస్థితుల్లో నగేష్ది అందెవేసిన చేయి. బడుగు బలహీన వర్గాలను ఆదరించడంలో గాని, ఆపదలో ఉన్నవారికి అండగా నిలవడంలో గాని ఆయనకు ఆయనే సాటి. రైతులకు సమస్యలు వస్తే రాజకీయ ప్రయోజనాలను సైతం పక్కన పెట్టి రైతులకు అండగా నిలబడి పోరాటం చేసిన ఘనత తోటా నగేష్ కు చెందుతుంది. అధికార ప్రతిపక్షంలో ఉరకలేస్తున్న యువ నాయకులంతా తోటా నగేష్ ను రాజకీయ గురువుగా కీర్తించడం ఆయన.